ఏమీ చేయనంటే వాళ్ళు మన మధ్యలో ఉన్నా అది నిరుపయోగం. మనం ప్రజల సమస్య తెలుసుకొని సమస్యను పరిష్కరించడం ప్రజాప్రతినిధి ధర్మం. ఆ ధర్మం ఈరోజు లక్ష్మీప్రియ. ఇప్పుడు నేను చెప్తున్నా, మనది ఏదైతే మినీ స్టేడియం స్పోర్ట్స్ గురించి ఏదైతే మినీ స్టేడియం గురించి మీరు మాట్లాడి ఉన్నారో చెప్తున్నానండి, మిత్రులు వినాలి. మీరు ప్రశ్న వేస్తారు, నేను సమాధానం చెప్పాలి. ఇక్కడికి ఏదైతే స్పోర్ట్స్ కాంప్లెక్స్ అనేది కొమ్మాది మినీ స్టేడియం గురించి మీరు మాట్లాడుతున్నారో 32 కోట్ల రూపాయలు శాంక్షన్ అయ్యి ఇప్పుడు అంతకుముందు ఎవరైతే అవుట్ సోర్సింగ్ బయటికి ఇచ్చున్నారో వాళ్ళ దగ్గర నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకొని ఆఫీస్ ఇక్కడికి షిఫ్ట్ అయిందా లేదనేది రేపు మార్నింగ్ మీరు వెళ్ళి చూడండి. జోన్ మేడము ఇక్కడ చార్జ్ తీసుకొని వర్క్ స్టార్ట్ అయింది స్టిల్ ఈ రోజు నుంచి. అది మేము చెప్పగలుగుతున్నాం. అది 2 సంవత్సరాలు కరోనా వచ్చింది, తర్వాత మిగతా సమయం కొంత వేరొక రకంగా మనం ఇబ్బందులు పడ్డాం. ఈ తక్కువ సమయంలోనే ఇన్ని పనులు చేయగలుగుతాం అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కానీ మా ఎమ్మెల్యే గారికి కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకోటి రైతు బజార్ గురించి. ఒక రైతు బజార్ ఫామ్ చేయడానికి చాలా చాలా అంటే చాలా ప్లాన్ ఉండాలి. అది టౌన్ ప్లానింగ్ నుంచి టౌన్ రెవెన్యూ ఎవరి దగ్గర నుంచి అయితే మనం సైట్ తీసుకుంటున్నామో వారి దగ్గర నుంచి మనకి ఒక క్లియర్ టైటిల్ అనేది రావాలి. అది అవ్వలేదు కాబట్టే ఈరోజు సాయంత్రం బజార్ కూడా కొమ్మాదిలో మళ్ళీ మనం రన్ చేయగలుగుతున్నాం. ఓకే, ఇకపోతే ఉద్యోగ అవకాశాలు అనేసి అంటున్నారు. మరి మీరే ఆల్రెడీ వెళ్ళి చూసుంటారు కదా, ఇక్కడ పెట్టినటువంటి మనకి ఏదైతే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ ఉన్నాయో ఆ 2 ఓపెన్ అయ్యా లేదనేది మీరు చూడాలి. ఒక మరి ఏ మనిషి కూడా సంపూర్ణంగా ఏది అభివృద్ధి చేసేయలేదు పూర్తిగా, ఎంత కొంత పర్సంటేజ్ అనేది తక్కువగానే ఉంటుంది. కానీ మేము చెప్పిన దానికంటే ఎక్కువ చేసామనేది మేము ఖచ్చితంగా చెప్తున్నాం. ఇంకా.